పార్లమెంటు టికెట్ ఆశిస్తున్న కాంగ్రెస్ నేతలకు కనుగోలు ఫ్లాష్ సర్వే షాక్ ఇచ్చింది. ఇప్పటి వరకు చక్కర్లు కొట్టిన వారి పేర్ల స్థానంలో కొత్త ముఖాలు వచ్చి చేరాయి. ఆశలు పెట్టుకున్న వారిలో దాదాపు సగం మందికి చెయ్యిచ్చినట్టేనన్న ప్రచారం జరుగుతోంది. ఎవరు ఊహించని కొత్త ముఖాలు తెరపైకి రావడమే అందుకు కారణం. కొన్ని నియోజకవర్గాలకు అభ్యర్థులు ఖరారు అయినట్టు ప్రచారం జరిగినప్పటికీ బుధవారం గాంధీభవన్లో కాంగ్రెస్ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి గత ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు, డీసీసీ అధ్యక్షుల నుంచి అభిప్రాయాలు సేకరించడం కొత్త పేర్లు తెరపైకి రానున్నాయన్న ప్రచారానికి బలం చేకూర్చింది. ఖమ్మం, నాగర్ కర్నూల్, మల్కాజ్గిరి, భువనగిరి, చేవెళ్ల, వరంగల్ నియోజకవర్గాలకు అభ్యర్థుల ఎంపిక కాంగ్రెస్కు కత్తి మీద సాములా మారింది. ఈ స్థానాల్లో ఇప్పటికే ఖరారైన అభ్యర్థుల స్థానాల్లో కొత్త పేర్లు తెరపైకి వచ్చినట్లు ప్రచారం జరుగుతున్నది. అభ్యర్థుల ఎంపిక బాధ్యతను అధిష్టానానికి వదిలేసినట్టు తెలిసింది. రాష్ట్రం నుంచి లోక్సభ ఎన్నికల బరిలో దిగే కాంగ్రెస్ అభ్యర్థుల రెండో జాబితా ఈ నెల 15కి వాయిదా పడింది. ఢిల్లీలో మంగళవారం సాయంత్రం కాంగ్రెస్ ఎన్నికల స్క్రీనింగ్ కమిటీ సమావేశమైంది. ఈ సమావేశానికి వెళ్లాల్సిన PCC chief Revanth Reddy, committee సభ్యుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఏఐసీసీ తెలంగాణ ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి హాజరు కావాల్సి ఉండగా తెలంగాణ అభ్యర్థుల ఎంపిక లేకపోవడంతో గైహాజరయ్యారు. ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ నుంచి కొందరు కీలక నేతలు కాంగ్రెస్లో చేరబోతున్నారన్న సమాచారమే రెండో జాబితా విడుదల వాయిదాకు కారణంగా తెలుస్తున్నది. కాంగ్రెస్ ఇప్పటి వరకు 4 ఎంపీ స్థానాలకు మాత్రమే అభ్యర్థులను ప్రకటించింది. రెండో జాబితాలో 7-8 మంది పేర్లను ప్రకటించే అవకాశం ఉంది. బీజేపీ ఇప్పటికే 15 మంది అభ్యర్థులను, బీఆర్ఎస్ 9 మంది అభ్యర్థులను ప్రకటించింది. కాంగ్రెస్ మాత్రం అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి ముందడుగు వేస్తున్నది. బీఆర్ఎస్ నుంచి పోటీకి సుముఖంగా లేని ఒకరిద్దరు నేతలకు టికెట్ ఇస్తామని కాంగ్రెస్ ఎరగా వేసినట్టు తెలిసింది. ఈ నేపథ్యంలో వారి నుంచి స్పందన వచ్చే వరకు రెండో జాబితాను విడుదల చేయకూడదని నిర్ణయించినట్టు సమాచారం.